డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడమే యువత లక్ష్యంగా పెట్టుకోవాలని, యువత చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్ మరియు district legal services authority secretary Shrimati Bhanumathi అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ ధన్వంతరి కాలేజీలోని నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు డ్రగ్స్, మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సును నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి కొత్తగూడెం జిల్లా సీనియర్ సివిల్ జడ్జి శ్రీమతి భానుమతి ముఖ్య అతిథిగా పాల్గొని యువత డ్రగ్స్ బారిన పడి జీవితాన్ని, కుటుంబాలని నాశనం చేసుకోవద్దని అన్నారు. ఈజీగా డబ్బు సంపాదించాలని ఆశతో యువత డ్రగ్స్ వైపు వెళ్తున్నారని, అలాగే మత్తు పదార్థాలకు బానిసలై గంజాయి, కొకైన్ లాంటి డ్రగ్స్ బారిన పడుతున్నారని అన్నారు. ఈజీగా వచ్చేది ఏదైనా మన దగ్గర నిలవదని, కష్టపడి సంపాదించుకున్నదే మనది అవుతుందని అన్నారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి ఎంతో ఆశతో చదివిస్తున్నారని, చెడు స్నేహాలు, చెడు మార్గాలు అవలంబించకుండా మంచిగా చదువుకొని ఉన్నత స్థానాల్లో నిలవాలని అన్నారు. అనంతరం డ్రగ్స్ పై వ్యతిరేకంగా విద్యార్థులు నాటక రూపం ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో defence council chief legal adviser Purushottam, Sujat Nagar SI Maloth Ramadevi, Kothagudem she team SI Ramadevi, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామకోటేశ్వరరావు, డాక్టర్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడ పోయిందంటే హై స్కూల్ లెవెల్లో పిల్లల దాకా కూడా దీన్ని తీసుకోపోతున్నారు. చిన్న చిన్న పొట్లాల్లో అది గంజాయి కావచ్చు, లేదా బ్రౌన్ షుగర్ కావచ్చు, కొకైన్ కావచ్చు, ఇట్లా LSD కావచ్చు, అనేక రకాల మాదక ద్రవ్యాలు కూడా ఇవాళ చిన్న చిన్న ప్యాకెట్ల ద్వారా జనాభాలోకి పంపు చేస్తూ ఉన్నారు వ్యాపారస్తులు. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ లాభాల కోసం వాళ్ళు చేస్తారు. కానీ అల్టిమేట్ సఫరస్ మాత్రం మన పిల్లగాళ్ళు, మీరు, మేము, మన కుటుంబాలు, ఈ సమాజం.
ఈజీ మనీ మేడం, క్రోస్లో సంపాదించవచ్చు. దీర్ఘకాలంగా మనం కష్టపడి 25 సంవత్సరాలు కష్టపడి చదివి ఒక ఉద్యోగం సంపాదించి ఆ జీతంతో ఆ ఉద్యోగంలో ఉండే ఆటుపోట్లని మనం ఫేస్ చేస్తూ ఆ ఉద్యోగం చేసి మనము అంత కష్టపడే కన్నా ఈజీగా, దీర్ఘకాలిక కష్టం ఎందుకులే అని చెప్పేసి ఈజీగా షార్ట్గా మనకున్న తెలివితేటల్ని ఈ క్రైమ్లో పెట్టేసి ఈజీ మనీ సంపాదించడం కూడా రానియకూడదు. మనం కష్టపడి సంపాదించిందే మనకి ఎప్పటికీ ఉంటుంది, అది ఎప్పటికీ పోదు కూడా, ఎవరు లాక్కోలేరు, తీసుకోలేరు. ఎక్కడెక్కడ పోయినా కూడా తిరిగి అది మనకే వస్తుంది. కాబట్టి don't go for easy things. అవి పాలసీ డెసిషన్స్, గవర్నమెంట్ డెసిషన్స్. కాబట్టి మనం క్వశ్చన్ చేయడానికి నా పక్కనే, మా ఇంటి పక్కనే ఉంది, నేను కూడా చూసుకోలే, నేను కూడా అంత ఇన్నోసెంట్గా పనిచేస్తున్నాను నాకు అనిపించింది. నేను వచ్చిన 6 మంత్స్కి 7 మంత్స్కి నైట్ ఎక్కువ జడ్జిమెంట్ చేయటం నాకు అలవాటు.
1 o'clock, 2 o'clock. పక్కన కిరాణా షాప్కి వచ్చి అంకుల్ అంకుల్ అని తలుపు కొట్టేవాడు. పిల్లలు వచ్చి ఏంటి ఈ టైంలో వస్తున్నారు, ఏమన్నా బహుశా నైట్ టైము ఊరి నుంచి వచ్చారేమో, ఊరి నుంచి వస్తే ఏమన్నా పాలు ఏమన్నా కావాల్సి వచ్చిందేమో, లేకపోతే రైస్ ఏమో అనుకుని 2-3 సార్లు అనుకున్నా. మూడోసారి చూస్తే ఏంటి రోజు వీడు అర్ధరాత్రి తర్వాత వీడికి బియ్యము పాలు గుర్తొస్తాయా, నూనె గుర్తొస్తుందా అనుకుంటే లేదు, ఆ కిరాణా షాప్లో కూడా గంజాయి అమ్ముతున్నారని తెలిసింది నాకు. It's very మంచి అలర్ట్గా ఉండి మంచి విధానాన్ని అవలంబించుకోండి, మంచి స్నేహాలు పెంపొందించుకోండి, మంచిగా మీ ఎగ్జామ్స్ రాసి మీ కాలేజీకి, మీ తల్లిదండ్రులకి, మీ పేరెంట్స్కి, మీ గ్రామానికి మంచి పేరు తీసుకురండి. మంచిగా మీరు అందరూ ఉన్నత స్థానాల్లో ఉండి మళ్ళీ డ్రగ్స్ లేని సొసైటీని మీ అందరూ తీసుకొస్తారని మేము అనుకుంటున్నాము, భావిస్తున్నాము. ఫైనల్గా ఏం చెప్తారు? ఫైనల్గా ఏం చెప్తారు మీరు ఇంత విన్న తర్వాత? బయట ఒక బ్యానర్ కట్టారు కదా, ప్లే కార్డు, ఒక ఆమె పట్టుకుని ఉంది కదా, సే నో టు డ్రగ్స్. దాని మీదే స్టాండ్ అయ్యి ఉండండి ఎప్పటికీ. అదే మీ వర్డ్ ఉండాలి. మీ గ్రామాల్లో తెలియని పిల్లలు కానీ, ఇన్నోసెంట్ పిల్లలు, ఇన్నోసెంట్ పేరెంట్స్, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రోజుల్లో డ్రగ్స్ అలవాటు.